Friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను అండి. ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే మీకు అయితే షేర్ చేస్తున్నాను. టైం వచ్చేసి 6 అయితే అవుతుంది. ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయలు అయితే ఉడికించుకుంటున్నాను. ఇక్కడైతే స్వీట్ పొటాటో ఉంది కదా, ఇంకా అవైతే పిల్లలకి ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కోసం ఉడికించుకుంటున్నాను. వచ్చేసి చదువుకుంటున్నారండి, ఎగ్జామ్ చదువుకుంటున్నారు మార్నింగ్ మార్నింగే. ఇంకా సిబిఎస్ కదా, కొంచెం సబ్జెక్ట్ కూడా వేరుగానే ఉంటాయండి. ఇంకా లాస్ట్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈరోజు అయితే టెస్ట్ ఉంది, అందుకని ఇద్దరైతే చదువుతున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ వంట అయితే చేస్తున్నాను. వీళ్ళ లంచ్ బాక్సులు, హస్బెండ్ లంచ్ బాక్స్ కట్టాలి కదా, అందుకని ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ. టమాటా.
ఇక్కడ నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ అయితే చేస్తున్నా అండి. పిల్లలకైతే కర్రీ సపరేట్గా అన్నం సపరేట్గా పెట్టామనుకోండి, వాళ్ళకి కలుపుకొని తినడం రాదు స్కూల్లో. ఆయమ్మలు కలుపుతాను కానీ నాకెందుకో ఇష్టం అయితే ఉండదండి. ఇలాగైతే చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. నేను అందుకని ఎక్కువ బీట్రూట్ రైస్, క్యారెట్ రైస్, ఇలా టమాటా రైస్ అలాగైతే చేస్తూ ఉంటాను. ఇంకా హెల్త్ బాగోలేకపోయినా బయట అయితే అమ్ముతారు తక్కాలి రైస్ అని, టమాటా రైస్ని. కానీ నేను అట్లా అస్సలు ఎంత చేతైనా చేత కాకపోయినా పెరుగన్నమైనా కలిపి పెడతాను కానీ బయట అయితే తీసుకోనండి. ఏమో ఎట్లా చేస్తారేమో ఎందుకులే అని చెప్పేసి నేను ఇంట్లోనే ఎక్కువ చేస్తాను. ఇంకా ఇలాగైతే చేసి పెడుతూ ఉంటానండి పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే. ఇంకా ఈవినింగ్ ఏదో ఒకటి బయట అయితే తెచ్చుకుంటాం కానీ ఇంకా ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా అటు వచ్చేసి గోరుచిక్కుడుకాయ తాలింపు పెట్టేశాను కదా, మా హస్బెండ్ వాకింగ్కి వెళ్ళి వచ్చారని చెప్పేసి తనకైతే టీ పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గోరుచిక్కుడుకాయ తాలింపు అయితే పెట్టేస్తున్నాను. మా హస్బెండ్ కూడా లంచ్ బాక్స్ తీసుకెళ్తున్నారు, అందుకని మార్నింగ్ ఎక్కువగా బిజీగా అయితే ఉంటానండి. ఇంకా ఆ తర్వాత ఖాళీగానే ఉంటారు. ఇంకా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు కదా, ఎక్కడొక్కడ సర్దేసి నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే కూర్చుంటాను. ఇప్పుడైతే ఫుల్ బిజీగా అయితే ఉంటాను నేను. మార్నింగ్ అయితే బీట్రూట్ దోశలు వేస్తున్నా అని చెప్పాను కదండి. ఇలాగైతే హెల్తీగా వేసుకోవచ్చు దోశల్ని. బీట్రూట్ని పైన పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దోశ బ్యాటర్లో అయితే వేసుకోవాలండి.
मैं हो गया मैं देखी इनके बाद अच्छे से मिक्स कर देगी।
ఇందులోనే జీలకర్ర అలాగే ఉప్పు అయితే వేసుకోవాలి.
తగినన్ని
వాటర్ వేసుకొని కలుపుకొని ఇలాగైతే వేసుకోవాలండి దోశలాగా. మా పిల్లలకి ఏదేదో చెప్తున్నారు, ఇంకా వాళ్ళకి అర్థమైనట్టు నేనైతే ఇలా వేస్తున్నాను.
ये बनाते क्या तेरी एक जोकर बने,
అలా అయితేనే ఇష్టంగా అయితే తింటారండి.
एक जोकर बने। हाँ अच्छा एक क्रैक।
ఇంకా అలా పక్కన నిలబడి ఇద్దరు నాకు అది అయ్యి ఇది అయ్యి బొమ్మలు అయ్యి అని చెప్తూ ఉంటారు. అలా వేస్తేనే ఇష్టంగా అయితే తింటారు. ఇంకా ఇక్కడైతే ఎస్ వేయమన్నారండి, ఎస్ అయితే రాలేదు, ఇంకందుకని ఇలాగైతే ట్రై చేశాను. ఆహా ఇది డక్కా అని చెప్తున్నాడు. ఇంకా అన్నీ అయితే రెడీగా పెట్టేశానండి. పిల్లల లంచ్ బాక్స్, స్నాక్స్, మా హస్బెండ్ లంచ్ బాక్స్ ఇవన్నీ ఇంక ప్యాక్ చేసి పెట్టేశాను.
లంచ్ బాక్స్లు బ్యాగ్స్ అయితే రెడీగా పెట్టాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. వీళ్ళిద్దరు కూడా రెడీగా ఉన్నారు. బయలుదేరిపోతున్నాం అండి. స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టడానికి అయితే వెళ్తున్నాను. అవి చలో అమ్మి, చలో లంచ్ బాక్స్ అలా. పిల్లల్ని అయితే స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చి నేను కూడా టిఫిన్ అయితే చేస్తున్నా అండి. గిన్నెలు అయితే ఉన్నాయి చూడండి ఎన్ని ఉన్నాయో, అవి అయితే క్లీన్ చేసేసుకోవాలి టిఫిన్ చేసిన తర్వాత. ఎందుకంటే ఇంకా దోశ ఈ బౌలు, దోశ బౌలు, చట్నీ బౌలు అవి ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే టిఫిన్ చేసి అవి అయితే క్లీన్ చేసేసుకుంటాను. అప్పుడు నీట్గా ఉంటుంది, ఏం పని ఉండదు. ఇక్కడైతే పాలు అయితే కాగబెట్టుకుంటున్నాను. వస్తా వస్తా తీసుకొని వచ్చాను పాలు, ఇంకా అవి కూడా కాగబెట్టేస్తున్నాను.
పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి బీట్రూట్ దోశని. చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలాగే పాలకూరతో కూడా చేసుకోవచ్చు. నా మార్నింగ్ టిఫిన్ 2 దోశలు, కారం, చట్నీ కూడా ఉందిలేండి. చట్నీ
అంటే పౌడర్ చేసి తలకు అప్లై చేస్తారంట. దీంట్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. షీకాకాయి, కుంకుడుగాయి, అలాగే ఇది ఏంటిదో అండి మందారం, గులాబీ, ఇంకా ఇదేంటో ఏంటో చాలా ఉన్నాయండి. దీంట్లో పెసర్లు ఉన్నాయి, మెంతులు ఉన్నాయి, అలాగే ఇదిగో ఇదేంటిదో ఇది ఉంది, ఇవి ఉన్నాయి. మళ్ళీ ఇందులో లావు కాయలు ఉన్నాయండి దీంట్లో. ఇదిగో ఈ కాయలు ఉన్నాయి. కుంకుడుకాయ కాదు, ఇదేదో ఏరు. ఇదిగో ఈ కుంకుడుకాయ, ఇదిగో ఇవండి మొలకలు ఏంటో. మళ్ళీ ఇంకోటి ఏందో ఉండాలి. మర్మం కూడా వేసారండి ఇందులో. ఇదిగోండి మర్మం, మర్మం స్మెల్ కోసమంట మర్మం.
ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత ఇవైతే గుర్తొచ్చాయి. ఇవి వచ్చేసి స్కూల్ దగ్గరకు వెళ్తాను కదా, అక్కడ ఒక ఫ్రెండ్ అయితే పరిచయం ఉంది అక్కాయి. ఇంకా తనైతే హెయిర్కి అప్లై చేసిద్దంట, షాంపూ యూజ్ చేయదంట, ఇదే అప్లై చేసుకుంటారంట. ఇక్కడ చాలామంది ఇవే వాడతారండి. ఇంకా ఇవి వచ్చేసి ప్యాకింగ్ అంతా కలిసి 250 ఏమో అండి. చాలా రకాలైతే ఉన్నాయి దీంట్లో. ఇంకా ఇవి బాగా ఆరిన తర్వాత గ్రైండ్ చేపిస్తారంట పౌడర్ లాగా. ఇంకా ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, దాంట్లో నానబెట్టుకొని తలకు అప్లై చేసుకొని బాగా మర్దన చేసి ఆ తర్వాత తల స్నానం చేస్తారంట. చుండ్రున్న హెయిర్ డ్యామేజ్ ఉన్న హెయిర్ సాఫ్ట్గా బాగుంటుందంట. నాకైతే పౌడర్ ఇస్తానంది, నాకు వర్కౌట్ అయితే నేను కూడా తీసుకుంటానండి.
ఎండబెట్టేసాను, ఎందుకంటే గాలికి లెగిసిపోతున్నాయి, అందుకని చెప్పేసి ఇలాగైతే ఎండబెట్టేసాను. బాగా ఆరిపోతాయండి, మంచిగా ఎండిపోతాయి. ఎండ అయితే ఇంకా స్టార్ట్ అయింది, ఇప్పుడే వచ్చింది. ఇక్కడ సాయంత్రం దాకా అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నా చూడండి. అసలు మ్యాంగోస్ చూసారా ఎలా పడ్డాయో, బాగా పడ్డాయి. దీనికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. దీనికి ఇప్పుడు చూడండి గుత్తులు గుత్తులు పడ్డాయి. పోయినసారి అయితే లేవు ఇంతగా.
ఇప్పుడే ఎండ అయితే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ అయితే కొంచెం చల్లగానే ఉంటుందండి. ఒక 11 ఆ టైం అయితే బాగా ఎండ అయితే వస్తుంది. చెట్లు ఉంటాయి కదా, చెట్ల నీడ అనేది అక్కడ పడిద్ది. మళ్ళీ సాయంత్రం దాకా అక్కడ ఎండే ఉంటుంది. అందుకని నేను అక్కడే ఆరబెట్టేశాను. మామిడికాయలు చూశారు కదా, చాలా బాగా వచ్చాయి. పోయినసారి అయితే లేవండి ఆ చెట్టుకి, ఈసారి అయితే గుత్తులు గుత్తులుగా కాసాయి. పోయినసారి వచ్చిన చెట్టు ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం పూతకైతే వస్తుంది, కోసుకోవచ్చు, ఏమనరు. ఆ చెట్టు చూపించాను కదా మామిడికాయలు పడ్డది. వాళ్ళు వచ్చేసి డాక్టర్స్ అస్సలు కోసుకోరు, అట్లాగే ఉంటారు, కోసుకున్నా ఏమన్నారంట. ఇంకా కోసి ఇస్తూ ఉంటుంది. బాగుందండి కోయడానికి కూడా. మీకైతే కోసేటప్పుడు షేర్ చేస్తాను ఎలా కోస్తారు ఏంటనేది. ఆ కర్ర బాగా రెడీ చేస్తారు వీళ్ళు, బాటిల్తో రెడీ చేసి తీస్తారు. చాలా బాగా అనిపించింది నాకు. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.